రేపే somavaram. Repu somavaram రోజున ఒకే ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేయండి. అంతేకాదు, తమలపాకు లేని పక్షంలో మీరు మందారం ఆకుతో కూడా ఈ పరిహారం చేయవచ్చు. Repu somavaram రోజున చేసే ఈ పరిహారం అనేది మీ జీవితంలో ఒక కొత్త మార్పుని తీసుకువస్తుంది. అంతేకాదు, మీ జీవితంలో నుండి ఆర్థిక సమస్యలను తొలగింపజేస్తుంది. somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. somavaram రోజున పరమశివుణ్ణి పూజించిన వారి ఇంట్ల సిరి సంపదల వర్షం కురుస్తుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అంటూ ఉంటారు. అలా పరమశివుని అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏ జీవి కూడా కదలదు. అలానే ఆ శివానుగ్రహం ఉంటే గనక ఎలాంటి వారు అయినా, అంటే కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు, కోట్లకి అధిపతిగా మారిపోతారు. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటారు. సిరి సంపదల వర్షంతో ఆనందంగా ఉంటారు. అయితే మరి Repu somavaram రోజున చేసే ఈ పరిహారం అనేది మీ జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను, అప్పుల సమస్యలను తొలగిస్తుంది. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం, మన హిందూ ధర్మాల ప్రకారం చెట్లకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ చెట్లు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఎందుకు చెట్లకి ఇంతటి ప్రాముఖ్యత అంటే, లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించారు. పాల సముద్రం నుండి ఉద్భవించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. అమృతం, ఆలాహలం కల్పవృక్షాలతో పాటు అమ్మవారు జన్మించారు. అందువల్ల ఆ లక్ష్మీదేవి ఎప్పుడైతే ఉద్భవించిందో సముద్రం నుండి, అప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్నటువంటి సంపదను తిరిగి పొందారు. అలా లక్ష్మీదేవి ధనానికి అధిపతిగా నిలిచింది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో కష్టాలు ఉండవు. అంతేకాదు, దాంపత్య జీవితంలో గొడవలు ఉండవు. అంటే dabbu అయినా, బంగారమైనా, భూములు అయినా ఏది కావాలి అన్నా మనకు dabbu ఉండాలి. ఆ dabbu మన చేతిలో నిలిస్తేనే మనం అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరుతాయి. ఈ సమాజంలో తలెత్తుకొని తిరగాలి అన్నా, గౌరవంగా బ్రతకాలి అన్నా, 10 మంది చేత కీర్తిని పొందాలి అన్నా ఖచ్చితంగా చేతిలో dabbu అనేది ఉండవలసిందే. ఆ dabbu అనేది ఉంటే మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలు అనేవి కూడా ఉండవు. మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అయితే మరి రేపు పవిత్రమైనటువంటి somavaram రోజున మనం ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అందుకే లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన ఈ చెట్లకి కూడా ధనవంతులుగా మార్చే ఎన్నో రకాల శక్తులు ఉంటాయి. కటిక దరిద్రాన్ని కూడా తొలగించే శక్తులతో ఉంటాయి. లక్ష్మీదేవితో ఉద్భవించిన చెట్లు ప్రకృతిలో ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని రకాల చెట్లు మన చుట్టుప్రక్కలే ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పెంచుకుంటూనే ఉంటాము. అమ్మవారి అనుగ్రహంతో ఉన్నటువంటి చెట్లు కనుక అవి ఇంట్లో పెంచటం వల్ల మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. ఆ చెట్లను ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం రోజున పరమశివునికి ఇష్టమైనటువంటి రోజున ఎవరైతే ఆ చెట్ల ఆకుతో ఈ పరిహారాన్ని చేస్తారో మీ ఇంట్లోకి ధనం దోసుకు వస్తుంది. తీరని కోరికలు సైతం తీరిపోతాయి. కటిక దరిద్రులు కూడా కొత్త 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 అవకాశాలతో అదృష్టం పట్టి ధనవంతులుగా మారిపోతారు. ముఖ్యంగా మన ఇంట్లో సంపద నిలవాలి అని కోరుకుంటూ ఉంటాము. కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలక రకరకాల కష్టాలు, దరిద్రాలు, బాధను అనుభవిస్తూ ఉంటారు. ఆ దరిద్రమైనటువంటి దుర్భరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండవలసిందే. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే జీవితంలో అసలు ధనానికి లోటు అనేది ఉండదు. అమ్మవారి అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కలగాలి అంటే గనక మర్చిపోకుండా రేపు పవిత్రమైనటువంటి సోమవారం రోజున ఈ తమలపాకుతో కానీ మందారం ఆకుతో కానీ ఈ పరిహారం చేయండి. ఈ మందారం ఆకుని కానీ తమలపాకుని కానీ దైవాంగికమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. మందారం పువ్వులు అన్నా మందారం ఆకు అన్నా గణపతికి చాలా ఇష్టం. తమలపాకు కూడా గణపతికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకుని ప్రతి ఒక్కరి ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. తమలపాకు ఎంత బాగా ఎదిగితే అలాంటి వారి ఇంట్లో సిరి సంపదలు అంత బాగా వస్తాయి అని, లక్ష్మీదేవి కటాక్షం అంత ఎక్కువగా ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. ప్రతి పూజలో అలానే ప్రతి వ్రతంలో తమలపాకుని తప్పకుండా ఉపయోగిస్తాము. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారని నమ్ముతూ ఉంటాము. అలాంటి తమలపాకు అయినా సరే, లేదా మీ ఇంట్లో మందారం చెట్టు ఉంది, మీకు మందారమాకు అందుబాటులో ఉంది అనుకుంటే మందారం ఆకుతో ఈ పరిహారం చేసినా పర్వాలేదు. మందారం ఆకు కూడా దైవాంగికమైనటువంటిదే. మందారం ఆకులో ఎన్నో రకాల ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి గుణాలు కూడా ఉంటాయి. అలాంటి మందారం ఆకుతో కూడా ఈ పరిహారం చేయవచ్చు. అయితే ఈ పరిహారాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి మందారం ఆకుని కానీ లేదా తమలపాకుని కానీ తీసుకోవాలి. ఆకుపైన దుమ్ము, ధూళి వంటివి లేకుండా చూసుకోవాలి. తరువాత ఆ ఆకుపైన కొద్దిగా రాళ్ల ఉప్పుని పోయాలి. మీరు తమలపాకు తీసుకున్నా మందారమాకు తీసుకున్నా ఖచ్చితంగా గుప్పెడు రాళ్ల ఉప్పుని పోయండి. ఆ ఉప్పు పైన కొద్దిగంత పచ్చకర్పూరం తీసుకొని నలిపి పొడిలా చేసి ఆ పొడిని ఉప్పు పైన పొయ్యండి. అలా ఉప్పు పైన పోసిన తర్వాత ఆ ఉప్పు పైన కర్పూరం పైన 2 లవంగాలు, ఒక యాలక్కాయను వేయండి. ఈ లవంగాలు, యాలకులు అనేవి ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి, అప్పుల సమస్యలను తొలగిస్తాయి, దుష్టశక్తులను తొలగించి ధనాన్ని రాకుండా చేసే దుష్టశక్తుల ప్రభావాన్ని, చెడుగాలి, నకారాత్మక శక్తిని తొలగిస్తాయి. అంతేకాదు దైవానుగ్రహాన్ని లేదా లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి కూడా సులువుగా మార్గాలు తెరుచుకుంటాయి.
మూసుకుపోయిన ధనద్వారాలను సైతం తెరిపించే శక్తి ఉంటుంది ఈ లవంగాలకి, యాలకులకి. అలానే దొడ్డు ఉప్పు, పచ్చకర్పూరం మరియు తమలపాకు ఇవన్నీ కూడా మన చుట్టూ మన కంటికి కనిపించని ఒక దుష్టశక్తిని, మనకు డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తిని, మనకు అదృష్టం కలగకుండా ఆపే చెడు ప్రభావాన్ని ఖచ్చితంగా చిటికలో క్షణాలలో మాయం చేసే అంత శక్తి ఉంటుంది వీటికి. కనుక వాటిని అన్నిటినీ కూడా అలా తమలపాకులో వేసిన తర్వాత ఆ తమలపాకుని లేదా మందారమాకుని ఒక ప్లేట్లో పెట్టండి. అలా ప్లేట్లో పెట్టిన తర్వాత ఆ ప్లేటుని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో పెట్టండి. ఖచ్చితంగా బీరువా కింద పెట్టే సమయంలో మీరు బీరువా ఏ దిక్కున ఉందో తెలుసుకొని పెట్టండి. ఒకవేళ మీరు నైరుతి దిక్కున కానీ లేదా ఖచ్చితంగా నైరుతి దిక్కున ఉన్నటువంటి బీరువా కిందే పెట్టండి. లేదా మీ బీరువా అనేది ఉత్తర దిక్కున, వాయువ్య దిక్కున కానీ లేదా ఆగ్నేయ దిక్కున కానీ ఉంటే అక్కడ పెట్టిన ఎలాంటి ఫలితం రాదు. మీ బీరువా అనేది నైరుతి దిక్కున ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. నైరుతి దిక్కున ఉన్నటువంటి బీరువా కింద ఈ యొక్క ప్లేటును తీసుకొని పెట్టండి. ఎందుకు నైరుతి దిక్కునే బీరువా ఉండాలి అంటే, నైరుతి దిక్కున బీరువా ఉన్నప్పుడు, ఆ దిక్కున ఉన్నప్పుడు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కుబేరుని యొక్క అనుగ్రహంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లోకి ధనం అనేది వరదలాగా దూసుకు వస్తూనే ఉంటుంది. దరిద్రాలు తొలగిపోతాయి, చెడు ప్రభావం తొలగిపోతుంది. ఖచ్చితంగా ఇంట్లోకి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది, అదృష్టం మీ తలుపు తడుతుంది. ఎందుకంటే ఆ దిక్కున ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం బీరువా డోరుని తెరుస్తామో అప్పుడు కుబేరస్వామి వచ్చి బీరువాలో తిష్ట వేసుకొని కూర్చుంటాడు. కనుక మర్చిపోకుండా నైరుతి దిక్కున ఉన్నటువంటి బీరువాలో ఈ పరిహారం చేయండి. మరి ఇలా చేశాక ఎన్ని రోజుల తర్వాత తమలపాకుని తీయాలి, అందులో ఉండేవి ఏం చేయాలి అనే సందేహం కలగవచ్చు కదా. అయితే మీరు ఈ somavaram చేస్తారు కదా, వచ్చే somavaram మళ్ళీ అంటే వారం రోజుల పాటు అలానే వదిలేసి మళ్ళీ వచ్చే సోమవారానికంటే ముందు వచ్చే ఆదివారం ఉంటుంది కదా, ఆదివారం రోజున ఆ తమలపాకులో ఉన్న వస్తువులు, తమలపాకు మొత్తం కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, లేదా ఏదైనా ఒక కవర్లో వేసి మూట కట్టి డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా ధనం దోసుకు వస్తుంది, ధనద్వారాలు తెరుచుకుంటాయి, లక్ష్మీదేవి పరమశివుని అనుగ్రహం లభిస్తుంది, ఇంట్లో ఉండే దుష్టశక్తులు, చెడు గాలి, చెడు ప్రభావాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి somavaram రోజున బీరువా కింద ఏది పెట్టాలి, ఏ ఆకుతో ఏ పరిహారం చేయాలి, పరిహారం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.